సభకు నమస్కారం. ఇవాళ ఇంతమంది ఒక సీనియర్ మోస్ట్ మెంబర్స్ పత్రికారికి ఆ రోజు లైఫ్ మనకిస్తే మనము పత్రికారి మూమెంట్కు లైఫ్ ఇచ్చి ఇప్పటికి కూడా పత్రికారు లేకుంటే కూడా ఆ పత్రికారు ఉన్నాడనే ఉంది. ఎవరికి పత్రికారు లేడనే మైండ్ ఎవరికీ లేదు. ఇవాళ ఇవాళ మార్నింగు ఒక స్వర్ణోత్సవం ఒక మా నేటివ్ ప్లేస్లో జడ్పీ హై స్కూల్ స్వర్ణోత్సవం మార్నింగ్ క్లాస్ చూసుకొని ఇట్లా వచ్చిన ఇనాగ్రేట్ చేసి ఫిఫ్టీ ఇయర్స్ యాభై సంవత్సరాల ఫంక్షన్ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ చూసుకొని అది చూసుకొని ఇక్కడికి వచ్చి అక్కడ వాళ్ళకు ఎనిమిది వందల మంది వచ్చున్నారు. వాళ్ళు కూడా వాళ్ళకు first time inauguration, first meditation class, ఎందుకంటే ఆర్గనైజ్ చేస్తుంటే హెడ్ మాస్టరు ఇంకొక మెడిటేటరు మన మెడిటేటర్స్. సో వెళ్ళాము. వాళ్ళు ఒకటే మాట అన్నారు, జీవి శ్రీనాథ్ రెడ్డి గారని పీలేరు ఎమ్మెల్యే ఇంతకు మునుపు, ఆయన ఒకటే మాట అన్నాడు, మీ ధ్యాన కార్యక్రమాలకు ఏమైనా పీలేరు దగ్గర కొట్టాలా ఉందని నాకు తెలుసు, పత్రికారు నాతో కలిశాడు, ఈసారి మీకు ధ్యాన కార్యక్రమాలకు ఏదైనా కావాలంటే పీలేరులో సుధా అది శ్రీనాథ్ రెడ్డి గారు చెప్పినట్టు కిషోర్ కూడా ఇన్వాల్వ్ అయినాడంట కదా అంటే హండ్రెడ్ పర్సెంట్లో చేస్తున్నాడు అన్న. సో పత్రికారు చెప్పేవారు ఒకసారి, మనం చేస్తూ పోతూ ఉంటే రావాల్సిన వాళ్ళు వస్తూ ఉంటారు రఘురామని. సో ఇవాళ ఆ రోజు పత్రికారు తొంభై నాలుగులో తిరుపతికి వచ్చినప్పుడు ఒక వ్యక్తిగా వస్తే ఇవాళ తిరుపతిలో యాభై వేల మంది మెడిటేటర్స్ అయ్యారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ కాదు, ఎన్నో we cannot even imagine. పత్రికారులు మాకు చాలా నచ్చింది ఏమిట్రా అంటే, మామూలుగా ఎన్నో సంస్థలు ఉన్నాయి తిరుపతిలో, ఎన్నో సంస్థలు ఉంటే పత్రికారి కృషితో ఒక సంస్థ పెట్టాం. దాని పేరు తిరుపతి ఆధ్యాత్మిక కేంద్ర సమాఖ్య అని. దానికి సముద్రాల లక్ష్మణ గారు ప్రెసిడెంటు, నేను సెక్రటరీగా ఉంటూ అందరినీ మేము కలుసుకుంటూ వచ్చాం. అన్ని సంస్థలు వాళ్ళు వాళ్ళ మీటింగ్స్లో వాళ్ళ మనుషులను వాళ్ళు చూస్తారు, కానీ ఒక్క మన పిఎస్ఎస్ఎం మాత్రమే అన్ని సంస్థల వాళ్ళని పిలుచుకొని వచ్చి మనం పిలుచుకొని రావడం. ఇవాళ కడతాల్లో చూస్తే ఎన్ని శాఖలు ఎన్ని సంస్థల వాళ్ళు వచ్చి వాళ్ళ ఆధ్యాత్మిక అనుభవాలను మనతో పంచుకుంటున్నారో తెలుసు. ఇవాళ భిక్షమయ్య గురూజీ గారు ఆయన ఎక్కడైనా ఉండి బట్ మన మీటింగ్స్కి వస్తూ ఉన్నారు. మనము ఆయన అంటే ఇష్టమే. భగవద్గీతలో కృష్ణుడు ఒకటే మాట అన్నాడు, నువ్వు యోగి అంటే అర్థం ఏమిటంటే సమత్వం యోగ ఉచ్యతే, నువ్వు సమంగా చూస్తే తప్పితే నువ్వు యోగి కావు అని అర్థం.
ఇవాళ పత్రిగారు మనకు నేర్పించింది ఒక ధ్యానమే కాదు, ప్రతిదీ నేర్పించాడు ఆయన. సమానత్వం చూపించినాడు, భోజనం ఎట్లా తినాలన్నాడు, నువ్వు కష్టపడేది ఎట్లా చేయాలన్నాడు, నువ్వు ఎట్లా మాట్లాడేది నేర్పించాలన్నాడు. ఇవన్నీ కూడా మనము నేర్చుకొని ఇవాళ ఆచరణ చేస్తూ ఉన్నాం. సో ఇవాళ సంక్రాంతి సంబరాలు ఇక్కడ మనం చేసుకోవడం అనేది చాలా సంతోషం. ఇక్కడ కొత్తగా చెప్పేది ఏమీ లేదు, ఎందుకంటే ఈరోజు కొత్తగా ధ్యానాన్ని గురించి పరిచయం చేసుకోవాల్సిన పని లేదు, ఒకరికి సబ్జెక్ట్ చెప్పవలసిన పని లేదు. ఇది ఓన్లీ ఒక సెలబ్రేషనే. ఇంతమంది కూర్చొని ఒక వేదిక పైన ఇంతమంది మాస్టర్స్ ఇక్కడ కూర్చొని ఇంతమందితో మాట్లాడడమే అదొక పెద్ద సంబరాలు. దానికోసమే రావాలా. ఇక్కడ ఏదో మేము చెప్తే మీరు వింటారని మీరు మాకోసరం వచ్చినారు అని కాదు. ఇక్కడ ఒక్కరిని ఒక్కరిని చూసుకునేదానికి రావడము, ఆ సరదాగా వాళ్ళతో మాట్లాడుకోవడము ఇది. సో సంక్రాంతి సంబరాలు ప్రభాకర్ ఎంతగా చేస్తున్నాడో హండ్రెడ్ పర్సెంట్ చూస్తూ ఉంటే కూడా ఒక వ్యక్తికి ఇంత శక్తి ఎలా వస్తుందా? ఒక గాంధీ లేకుంటే మనకు స్వాతంత్రం రాదు, ఒకడే గాంధీ మళ్ళా. సో ఒక వ్యక్తి ఇంత చెయ్యొచ్చా? ఒకసారి మాకే అనిపిస్తుంది, మనం ఏం చేసినామప్ప ఇన్ని సంవత్సరాలు అనేసి. ఇవాళ సుధాకర్ ఉండేటప్పుడు కానీ ప్రభాకర్ ఉండేటప్పుడు కానీ ప్రభాకరే ముందు పడేది, సుధా మాట్లాడాడు, ఎంతైనా వెనక్కి కూర్చొని చేస్తాడు. కానీ ఒక వ్యక్తికి ఇంత ధైర్యము, ఇంత కష్టము. మన ఇంట్లో ఒక పది మంది వస్తారని పదహైదు మంది వస్తేనే ఇంట్లో ఏడుస్తూ కూర్చొని ఉంటాం, అది లేదు ఇది లేదు ఇది లేదు అని. ఎంతమంది వస్తారో తెలియదు, ఎంతమందికి చెయ్యల్లా. ఇంతమంది ఒక్కసారి వాష్రూమ్ పోయేసి రావాలంటే కూడా ఎంత శ్రమ పడుతుందో ఒకసారి ఆలోచించుకోండి. ఇవన్నీ కూడా ఏకధాటిగా చేయడం అనేది అది ఒక ధ్యాన శక్తి, అది ఒక యోగ శక్తి. నువ్వు యోగివైతే తప్పితే ఈ పనులు చేయలేవు. యోగి అంటే నువ్వు చేయవలసిన పని చేసి ఫలితాన్ని వదిలిపెట్టు అంతే. వాళ్ళు ఫలితాన్ని ఆశించలే, హండ్రెడ్ పర్సెంట్ చేస్తూ ఉన్నారు. ఆయనకు ఎంతోమంది పిరమిడ్ మాస్టర్ సహాయం చేస్తే, ఇంతకుముందు చెప్పినట్లు సుబ్బారావు కానీ, ఇక్కడ గోపాల్ రెడ్డి కానీ, చలపతి, చాలామంది, ఎవ్రీబడి is helping. So మనకు ఉండింది ఉందా లేదా అని కాదు, నీకు ఉండింది ఒక పది పైసలన్నా ఒక మంచి కార్యక్రమానికి మనం ఖర్చు పెడుతున్నామా లేదా అది మనం ప్రశ్న వేసుకుంటే, ఇస్తున్నామంటే we are hundred percent yogis, ఇవ్వలేదంటే ఇవాళ ఇచ్చేదానికి మనం ప్రయత్నం చేస్తాం అంతే. దీనికి మించి ఇంకేమీ లేదు. ధ్యానం తెలీదు నేర్చుకున్నాం, ఉన్నింది ఇస్తామంతే. ఆ ఇచ్చేది ఎవరికి? ఇంకొక యోగికి ఇస్తాం, ఆ యోగి ఇంకొక యోగి ఇస్తాడు. ఇది ఇస్తాం అనుకుంటామే కానీ అది మనకు వస్తుంది, నీకు వస్తుంది, నీ పిల్లలకు వస్తుంది. సో ఇవన్నీ కూడా ఒక్కసారి దృష్టిలో పెట్టుకొని ఒక ధ్యానం ఎలా ఉండాలో పత్రిగారు నేర్పించినాడు. పత్రిగారి తర్వాత ఒక సంస్థ ఎలా ఉండాలో మనం నేర్పిస్తూ ఉన్నాము. అదృష్టం ఏమిటంటే పరిణిత కానీ మేడం కానీ చాలా ఈ వయసులో ఇంత కష్టపడి చేయాలనేది చాలా చిన్న విషయం కాదు. We have to congratulate madam and all other Trustee members. చాలా సంతోషం. ఇవాళ సంక్రాంతి సంబరాలు ప్రారంభోత్సవ కార్యక్రమం చేసుకున్నాము. చాలామంది వచ్చారండి, అనుకోకుండా ముగ్గురు నలుగురు ఎక్కువ మంది. ఇవాళ హ్యాపీగా ఉంది చూస్తూ ఉంటే ఒక్కొక్కరిని. Very nice Sudha Prabha, very good, all the best.